పాలకొల్లు శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారిని ధనలక్ష్మి అవతారంలో ప్రత్యేకంగా అలంకరించారు. 1,40,00,000 విలువ గల 500, 200, 100, 50, 20, 10 రూపాయల నోట్లతో మండపాన్ని అందంగా అలంకరించడం విశేషం. అమ్మవారిని దర్శించేందుకు అనేక మంది భక్తులు తరలివచ్చి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు.
సౌభాగ్యం చేపలు నమస్కారం చేసుకోండి.
శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం పాలకొల్లు తరపున దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్త జనావళందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరో రోజు. ఈ ఆరో రోజు అమ్మవారు ధనలక్ష్మి అమ్మవారి అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారు. ఈ రోజున అమ్మవారిని ప్రత్యేకంగా నూతన కరెన్సీ నోట్లతో సుమారు 1,40,00,000 రూపాయల యొక్క నూతన కరెన్సీతో భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ రోజున మేము ఇక్కడ అలంకరించడం జరిగింది. ఈరోజు భక్తులు అందరూ కూడా తమ వద్ద ఉన్న నూతన కరెన్సీని ఈరోజు అమ్మవారికి అలంకారానికి ఇవ్వడం జరిగింది. అమ్మవారికి అలంకారం చేస్తే అంతా శుభం జరుగుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో భక్తులు ఈ డబ్బుని ఇవ్వడం జరిగింది. ఈ రోజున పాలకొల్లు పట్టణ పరిసర గ్రామాల నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పి భావిస్తున్నాము. ఈ గత 5 రోజుల నుంచి కూడా అమ్మవారిని వివిధ అలంకారాల్లో అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు. గత 55 సంవత్సరాల నుంచి అమ్మవారు ఉత్సవాలు శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం తరపున జరుగుతున్నాయి. ఈసారి ప్రత్యేకంగా అమ్మవారికి అలంకరించిన ధనలక్ష్మీదేవి అలంకారం నిమిత్తం కింద అలంకరించిన చీరని లక్కీ డిప్ ద్వారా భక్తులకి అందజేయాలని కోరుకుంటున్నాము. కేవలం 50 రూపాయలు మాత్రమే టికెట్ పెట్టి లక్కీ డిప్ తీసి ఎవరైతే విజేతలు అవుతారో వారికి ఈరోజు అమ్మవారికి అలంకరించిన ధనలక్ష్మి అవతారానికి అలంకరించిన చీరని బహుకరించదలిచినాము. అలాగే విజయదశమి రోజున సాయంత్రం అమ్మవారిది పూజా కార్యక్రమం అంతా ముగించిన తర్వాత అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై వాసవి.